నియోజకవర్గ అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి తనకు మార్గదర్శకులుగా ఉండి తోడ్పడాలని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆది శ్రీనివాస్ను ఐజేయు vemulawada ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా సన్మానించారు. ఐజేయు vemulawada ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం తన వంతు సహకారం ఉంటుందని, అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను కేటాయిస్తామని అన్నారు. vemulawada అభివృద్ధిలో అన్ని వర్గాల ప్రజలతో పాటు జర్నలిస్టులు తనకు మద్దతుగా ఉండి సలహాలు, సూచనలు ఇవ్వాలని కోరారు. జర్నలిస్టులు తనకు మార్గదర్శకులుగా ఉండి vemulawada అభివృద్ధిలో భాగస్వాములు కావాలని అన్నారు. అనంతరం ఆది శ్రీనివాస్ను ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పుట్టపాక లక్ష్మణ్ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఐజేయు జిల్లా అధ్యక్షులు దండి సంతోష్ కుమార్, సీనియర్ పాత్రికేయులు రేగుల దేవేందర్, గడ్డం సత్యనారాయణ రెడ్డి, దాసరి దేవేందర్, రాపల్లి శ్రీనివాస్, బాబు యాదవ్, ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి నూగూరి మహేష్తో పాటు కార్యవర్గ సభ్యులు, ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
సభ్యుల అభ్యర్థనను మన్నించి మరి మరి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంతటి చక్కని ప్రోగ్రాంను సక్సెస్ చేసిన మరి.
vemulawada నియోజకవర్గాల ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి vemulawada ప్రెస్ క్లబ్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఎన్నికల ముందు అభ్యర్థులు సూత ప్రకటించలేదు. ఆ సమయంలో ఇదే ప్రెస్ క్లబ్ రావడం జరిగిందన్న. మీ అందరి సహకారం ఉండాలి. ఈసారి నన్ను ఎమ్మెల్యేగా మీరు ఎన్నుకోవాలని చెప్పి కోరడం జరిగింది. ఇదే ప్లేస్లో మళ్ళీ ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత వస్తున్నానని చెప్పారు. అదే ప్రకారంగా మొదటిసారి మళ్ళీ మనమే ప్రెస్ క్లబ్ నుంచి అన్నను పిలిపించుకోవడం జరిగింది.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ ప్రెస్ క్లబ్ను నేను కొంతమంది సభ్యులను కలిసి ప్రారంభించాం. ప్రెస్ క్లబ్ భవనాన్ని నిర్మించాం.
దాంట్లో అది చిన్నగా అయిపోయింది, సభ్యులకు సరిపడేటువంటి పరిస్థితి లేదని అనుకున్నాం. తర్వాత ఒక పెద్ద మీటింగ్ హాల్ నిర్మించాలని చెప్పనేటువంటి ఆలోచనతోనే మేము దీనికి ఒక శ్రీకారం చుట్టాం. ఈ స్లాబ్ లెవెల్ చేయడానికే ఒక పదిహేడు లక్షల రూపాయలు ఖర్చు అయిపోయినాయి. మళ్ళీ ఇంకా కంప్లీట్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసం మన మిత్రుడు, మన ఎమ్మెల్యే, మన ఇంటి బిడ్డ కాబట్టి ఖచ్చితంగా మనకు ప్రభుత్వం నుండి, మన ప్రభుత్వం నుండి నిధులు వచ్చేటట్టుగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దాని ప్రకారం ఈ భవనానికి కొన్ని నిధులు మంజూరు చేయించాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం.
ఎవరు పోయినా మన సీనన్న, మన ఆసీనన్న, మనం ఎవరైనా కలవచ్చనే ఒక నిబద్ధతతో ఉన్నటువంటి వ్యక్తి, కష్టపడి నాయకునిగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు మన ముందు ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడంటే ఎంతో గర్వకారణం. ఎవరికి సామాన్యులకు ఎవరికి ఏ ఆపద వచ్చినా ఇప్పటికే చాలా కాలంగా ఆ ఆపద ఉన్న వ్యక్తి ఇంట్లో ఆశీనాన ఉంటున్నాడు. అలాగే మున్ముందు భవిష్యత్తులో కూడా మన కాన్స్టిట్యున్సీలో ఎవరికి ఏ ఆపద ఉన్నా నిజమైన న్యాయంగా వారు వెన్నంటి ఉంటారని భావిస్తూ ఇప్పటి వరకైతే వెన్నంటి ఉన్నాడు. ఇక నుంచి కూడా జర్నలిస్టులు అందరికీ తోడ్పాటును అందిస్తారని కోరుతూ.
మా యొక్క ఇళ్ల స్థలాలకు జరుగుతున్న పోరాటం ఒకసారి అక్రిడేషన్ లేదని, అక్రిడేషన్ ఉంటే నీకు ఈ సెంటర్ కాదని రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో అప్పుడున్న ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బూర రమేష్, దివంగత బూర రమేష్ ఆధ్వర్యంలో కొంతమంది సీనియర్ మిత్రులు కలిసి కేటీఆర్ గారు కలిసి ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఒప్పిస్తే కొంతమందికి వచ్చినాయి. అప్పుడున్న ఆ రోజు ఉన్నటువంటి పద్ధతి ప్రకారం వాళ్ళు ఏదో ఒక నిబంధన పెట్టి ఇచ్చిర్రు. దానికి కూడా ఆనాటి ఎమ్మెల్యే గిట్లెట్లు ఇచ్చిరని చెప్పేసి కలెక్టర్ తోటి గొడవ పెట్టుకున్నాడు జర్మన్ నుంచి ఫోన్ చేసి. ఇది వాస్తవం. అట్లెట్లు ఇస్తారని అసలు ఇవాళ మిగతా వాళ్లకు రాకపోవడానికి కూడా ఆయన ఒక్కడే కారణం. దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం అడ్డుకున్నట్టుగా నాటి శాసనసభ్యుడే జర్నలిస్టుల మీద శీతకన్ను వేసి వీళ్ళందరూ నాకు వ్యతిరేకులు అనే ఒక అభిప్రాయానికి వచ్చి ఎవరికి కూడా సరే ఇప్పుడు యూనియన్లు రెండు ఉన్నాయి మూడు ఉన్నాయి కావచ్చు, ఎవరైనా కూడా నిబంధనల ప్రకారం పద్ధతి ప్రభుత్వ విధానం ప్రకారం ఒక సిస్టమ్ తీసుకుంటారు, ఒక పాలసీ తీసుకుంటారు, దాని ప్రకారం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. చాలామందికి ఇబ్బందులు ఉన్నాయి.
చాలామందికి ఇబ్బందులు ఉన్నాయి. ఇళ్ల స్థలాల కోసం సుదీర్ఘకాలంగా ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలుగా వేచి చూస్తున్నారు. నాకు ఇళ్ల స్థలం రావడానికి రెండు వేల పద్దెనిమిది అంటే సుమారు పదిహేడు సంవత్సరాల కాలం పట్టింది. దానికి కారణం ఏంటి అనేది మనం ఆలోచించాలి. ఎందుకు అంటే ప్రభుత్వ విధానాలు, దానికి తోడు గత పదేళ్ల కాలంలో జర్నలిస్టులు విలేకరుల పట్ల ప్రభుత్వం అవలంబించిన వివక్షాపూరిత విధానం. సో వీటన్నిటిని కొత్త ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ ప్రభుత్వంలో మనకు ఈ వివా వివక్షలన్నీ తొలగిపోయి ఆదరణ లభిస్తుందనే నమ్మకంతో మా మిగిలిన సభ్యులందరినీ కూడా ఏమైనా నిబంధనలు ఉంటే వాటిని సడలించి దయచేసి అందరికీ న్యాయం చేయండి.
ముఖ్యంగా అన్నింటికంటే ముందు నేను ప్రధానంగా కోరుకునేది ఏంటంటే ఆత్మగౌరవం. ఇన్ని ఇన్ని రోజులు మా యొక్క ప్రెస్ క్లబ్ మిత్రులకు ఎవరికి కూడా అది దక్కలేదని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరి తరపున ఎక్కడికి వెళ్ళినా కూడా మా కనీసం ఆత్మగౌరవం దక్కకుండా కూడా మేము కొన్ని గంటల పాటు ఒక ఎమ్మెల్యేని కలవడానికి గంటల పాటు నిరీక్షించిన రోజులు ఎన్నో ఉన్నాయి. అది మేము ఒక చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ ఈ రోజు మాత్రం ఒక అన్న అంటే ఒక ఫోన్ చేసినా ఒక మాట చెప్పించినా మాకు ఆ స్పందించే తీరు మాకు ఆ విధానం నచ్చిందంటే మేము కూడా ప్రజాస్వామ్యంలో ఒక భాగస్వామ్యం అయినాం. చిన్న నుండి పెద్ద వరకు అందరినీ అభిమానించే ఒక మన మన నాయకుడు మనకు వచ్చిండు. తప్పకుండా అంటే vemulawada ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి విషయంలో తప్పకుండా మేము మీకు మా తోడ్పాటు అందిస్తాము. డబుల్ బెడ్రూమ్స్ ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా చెప్తుంది డబుల్ బెడ్రూమ్స్ అని. ఆ డబుల్ బెడ్రూమ్ కూడా మా యొక్క సభ్యులందరికీ మీరు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి అన్న. అలాగే చిన్న చిన్న విషయాలు కావచ్చు, పెద్ద విషయాలు కావచ్చు, ఎటువంటి విషయాలలో కూడా మా పాత్రికేయులందరికీ మీరు ఒక అండగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ నా యొక్క నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న.
అందరికీ ఆప్తుడుగా ఉన్న మీరు ఈ జిల్లాలో ఉన్న కొన్ని జర్నలిస్టు సమస్యలు అనేవి ఇళ్ల స్థలాలుగా మెయిన్గా అపరిష్కృతంగా ఉన్నాయి. vemulawada లో మిగిలిపోయిన ఒక ఇరవై మంది జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు అనేది కేటాయింపు కోసం ఈ రెండు ఎకరాల స్థలం అనేది ఆల్రెడీ సేకరించి ఉన్నది. మీరు కొంచెం చొరవ చూపి ఇటు vemulawadaతో పాటు చందుర్తి, రుద్రంగి, అంతేకాకుండా కోనరావుపేట ఈ మూడు నాలుగు మండలాల్లో స్థలం కూడా ఆయా మండలాల్లో ఎంపిక చేయబడి ఉన్నది. మీరు కొంచెం చొరవ చూపి త్వర త్వరితగతిన ఈ సమస్యలను పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం. కొంచెం ఆ కలెక్టర్తో చొరవ చూపి మాకు సమయం ఇస్తే అవన్నీ సమస్యలు మీ హయాంలో మాకు నెరవేరుతాయని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన vemulawada ప్రెస్ క్లబ్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన ముఖ్య అతిథి మన అన్న ఆది శ్రీనివాస్ అందరి వాడు, అందరికీ దగ్గరగా ఉండేవాడు. అన్నకు మాతో ఉన్న పరిచయం ఎయిటీ ఫోర్ నుంచి పరిచయం అన్న. అప్పుడు మేము రిపోర్టర్ కాదు, అప్పటి నుంచి అన్న పరిచయం. అదేవిధంగా సీనియర్లకు కూడా అప్పటి నుంచి చాలా దగ్గరగా ఉన్నాడు అన్న.
ఈ ప్రోగ్రాంలో మాకు vemulawada కు vemulawada నుంచి మా ప్రోగ్రాంకు మాకు వచ్చినందుకు మొట్టమొదటిసారిగా సీనన్న గారికి అభినందనలు. ప్రెస్ క్లబ్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు వాటిని మీరు మీకు అన్నీ తెలుసు, మేము చెప్పనవసరం లేదు. మరి దగ్గర ఉండి మాకు సహకరించాలి, సహాయం చేయాలని కోరుచున్నాను. అందరికీ నా యొక్క కృతజ్ఞత.
పదవులు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ మన ఆత్మీయ ఆలింగనాలు కానీ మన ఆత్మీయ ప్రేమ అభిమానులు కానీ ఎప్పటికీ ఉండేటువంటి కాబట్టి దయచేసి అదే ప్రేమతో ఉందామన్న మాట ఈ సందర్భంగా. ఆ రోజు ఎన్నికల్లో మీరు తలుచుకుంటే ఒక్కొక్కరు ఒక వంద మందిని మార్చగలుగుతారని చెప్పని నేను చెప్పడం జరిగింది. మేము మాట్లాడేటువంటి మాటలను ఆడియో రూపంలో, వీడియో రూపంలో, అక్షర రూపంలో ప్రజలను చైతన్యపరచడానికి మీరు ఇచ్చినటువంటి సహాయం ఇంత అంత కాదు. అందరికీ మీ అందరికీ కూడా నేను మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కీలకమైనటువంటి గెలుపులో మీ పాత్ర ఉంది. మిమ్మల్ని కష్టకాలంలో నా వెంట నడిచేటువంటి మిమ్మల్ని మర్చిపోయే ప్రసక్తే లేదు, మర్చిపోయే ప్రసక్తే లేదు. తప్పనిసరిగా గుండెలో పెట్టుకునేటువంటి కార్యక్రమంలో ఉంటానన్న మాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈరోజు మనకు మంచి అవకాశం వచ్చింది. మీ ఆశీస్సులు అందినాయి, ఆ రాజన్న ఆశీస్సులు అందినాయి, ప్రజలే దేవుళ్ళు అనుకున్న ప్రజల ఆశీస్సులు కూడా అందినాయి. చక్కటి తీర్పు ఇచ్చిండ్రు. ఆ తీర్పు ప్రకారం ముందుకు పోయే క్రమంలో మీరు ఈరోజు పిలిచి సన్మానం చేస్తే ఇది నేను బరువుగానే భావిస్తున్నా. ఈ బరువు అంటే ఓ రకంగా ఈ సన్మానం స్ఫూర్తిగా భావించవచ్చు, మరొకరికి స్ఫూర్తిగా రేపు నేనంటూ ప్రజా జీవితంలో మీద ముందుకు వెళ్తే నాకు కూడా ఇలాంటి సన్మానం వస్తుందని చెప్పి ఒక స్ఫూర్తిగా, దాంతోపాటు ఒక రకంగా భయంగా కూడా, ఇంత పెద్ద బాధ్యతను ప్రజలు ఇచ్చారా, ఇంత పెద్ద బాధ్యతను ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి అందరూ కూడా మేధావులు సైతం కూడా ఆలోచించి నా పైన బరువు పెట్టినంటే ఈ బరువును మోసే శక్తిని దా భగవంతుడు నాకు ఇవ్వాలని చెప్పిన సందర్భంగా భగవంతుడు కూడా ప్రార్థిస్తూ, ప్రెస్ క్లబ్ ద్వారా ఏదైతే మీరు అనేక సమస్యల పరిష్కారం కోసం ఇవన్నీ రాసిండ్రో ఆ పరిష్కారం చేసే బాధ్యత కూడా ఈరోజు ప్రజలు మీరు మాపై పెట్టారు కాబట్టి తప్పనిసరిగా సమస్యలన్నింటినీ కూడా దఫాల వారీగా పరిష్కారం చేసే బాధ్యతను నేను తీసుకుంటానన్నమాట. ప్రధానంగా మన జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఇళ్ల నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశం ఏదైతే చెప్పిండ్రో తప్పనిసరిగా ఈ వారం రోజుల్లోనే అసెంబ్లీ అయిపోయిన తర్వాత జిల్లా కలెక్టర్తో మాట్లాడి దానిపైన మీకు సంబంధించి ముఖ్య నాయకులు పిలిపి పిలిపి పిలిపించుకొని దానికి సంబంధించిన నిర్ణయం మీద మాట్లాడతానని చెప్పిన మాట వన్ వీక్లోనే, ఎందుకంటే కలెక్టర్ గారు ఇప్పుడు లేరు, మూడు రోజులకు సెలవులు ఉన్నారు. నాకు కూడా అసెంబ్లీ రేపటి నుంచి ఉంది కాబట్టి అసెంబ్లీ అయిపోయినాక నేను ఈ vemulawada కు సంబంధించిన ఒక రివ్యూ ఇప్పుడే ఈరోజు జగిత్యాలకు సంబంధించినటువంటి మూడు మండలాల రివ్యూ కూడా సాయంత్రం నాలుగు గంటల కలెక్టర్ గారి దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఈరోజు కలెక్టర్ ఉంటే ఇక్కడ పదకొండు గంటలకు అనుకోవడం జరిగింది. కానీ ఆ రివ్యూలో తప్పనిసరిగా ఈ అంశం కూడా చర్చించి ముఖ్య నాయకులు వేదిక ఉన్న నాయకులతో నేను చర్చిస్తా, ఎంతమందికి రావాలి, అక్కడ ఎంత ఉంది, లేదా ఇంకా కొత్తగా తీసుకోవాలన్నా దాన్ని కూడా చర్చించి తప్పనిసరిగా అందరికీ ఇల్లు ఏర్పాటు రేపు మేము ఆల్రెడీ జర్నలిస్టులకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హామీ ఇచ్చినాం. మరి రేవంత్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాలు కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఇందులో పెద్ద ఇబ్బంది ఉంటుందని అనుకోని చెప్పని మాట సందర్భంగా చెప్తూ.
ఈ ప్రెస్ క్లబ్ గ్రౌండ్ పెండింగ్ పనులకు సంబంధించి అదే రోజు చెప్పడం జరిగింది. అప్పుడు స్లాబ్ లేదు, ఇప్పుడు ఆల్రెడీ స్లాబ్ వేసుకున్నారు. మరి గోడలు పెట్టి సరిపోతుంది కదా. ఓకే, ఇంకో పది లక్షలు తప్పనిసరిగా ఆ రోజు మాట ఇచ్చినా ఇస్తాని, మీకు వెనక్కి పోయేది లేదు. తప్పనిసరిగా నిధులు రెండు దఫాలుగా ఐదు ఐదు లక్షల చొప్పున తీసుకొని తప్పనిసరిగా అది కూడా నిధులు మంజూరు చేసుకుందాం, అందులో ఏమాత్రం వెనక్కి పోయేది లేదని చెప్పి అనమాట. ఆ రోజు మాట ఇచ్చినాం, ఈ రోజు మాట ఇస్తున్నాం. వీలైన తొందరలోనే ప్రొసీడింగ్ కూడా మీ చేతిలో పెట్టేటువంటి ఏర్పాటు చేస్తానన్నమాట. ఈ సందర్భంగా నేను చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం.